ICHAPURAM నియోజకవర్గంలో మనం అయితే ప్రస్తుతం ఉన్నాం. BCY PARTY నుంచి బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన యాదవ కులానికి సంబంధించి బడ్డీ మురళి గారికి టికెట్ అయితే BCY PARTY కేటాయించింది. అందులో భాగంగా ఆయన ఎన్నికల ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. ఆయన ఎలా సాగుతుందో ఏంటనేది విషయం ఆయనకి అడిగి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, అసలు మీకు బీసీవై నుంచి పార్టీ టికెట్ ఎలా వచ్చింది, మీ ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది?
BCY PARTY నుండి నాకు టికెట్ రావడం అనేది మా పార్టీ అధ్యక్షులు అయినటువంటి బోడే రామచంద్ర యాదవ్ గారు ఇక్కడ ఒక 2-3 సర్వేలు చేసి కొంతమందిని ఆయన సెలెక్ట్ చేసి ఫైనల్గా నాకు ఫోన్ చేసి, అన్న మీకు పార్టీ టికెట్ అనౌన్స్మెంట్ చేస్తున్నాం, మీరు 2 గంటలకల్లా అలా ఫోన్ లైన్లోకి రండి అన్నారు. నేను చూసి ఒక అంత ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే నేను ఒక సాధారణమైనటువంటి వ్యక్తిని. ఈరోజు నన్ను ఇంతగా గుర్తించి అభిమానించి నాకు ఒక పార్టీ బాధ్యతలు నా భుజాల మీద పెట్టడం అనేది అది సామాన్యమైన విషయం కాదు. కానీ నా మీద అంత గౌరవంతో నాకు ఇచ్చిన బాధ్యతను నేను అది 100% 200% అని చెప్పడం కాదు, కానీ నా సాయశక్తుల కష్టపడి ఈరోజు అతనిచ్చిన ఆ గౌరవానికి రెట్టింత గౌరవం అయితే ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ ఆలోచనతోటి ఆ అడుగులతోటి నేను ఈరోజైతే ఒక అడుగు ముందుకేసి నడుస్తూ ఉన్నాను. ఈరోజు గ్రామాల్లోనైతే పార్టీ అవగాహన, పార్టీ సింబల్ని కానీ పార్టీ ఉన్న మేనిఫెస్టోని కానీ ప్రజల్లోకి తీసుకెళ్తుంటే ప్రజల్లో కూడా ఒక అవగాహన ఏర్పడి ప్రతి ఒక్కళ్ళు అడ్డగొచ్చి పార్టీ మేనిఫెస్టో ఏంటి, పార్టీ విధి విధానాలు ఏంటి అడగడం అనేది చాలా అద్భుతం. ఎందుకంటే ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు పార్టీ మేనిఫెస్టోని, పార్టీ విధి విధానాలని మరి దగ్గరకు వచ్చి అడిగి మీ పార్టీ మేనిఫెస్టో ఏంటి అని అడిగి మరి తెలుసుకుంటున్నారంటే ఈరోజు ప్రజల్లో ఒక చైతన్యం ఏర్పడిందని అయితే మాత్రం చెప్పదగిన విషయమే.
అయితే ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్సీపీ, బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థులపై మీ పోటీ ఉంటుంది. అసలు ఎలా మీరు ఈ పోటీని ఎలా తట్టుకోవాలనుకుంటున్నారు?
బీజేపీ, జనసేన, టీడీపీ అనే ఉమ్మడి అభ్యర్థుల అభ్యర్థత్వాన్ని అయితే ఎటువంటి పరిస్థితుల్లో ప్రజలు నమ్మే స్థితిలో లేరు. అదంతా కూడా ఒక డాంబికమని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు వైసీపీ పార్టీ కూడా ఇక్కడ ప్రచారం చేస్తున్నామని చెప్పుకున్నప్పటికీ ప్రజల్లో అయితే ఎక్కడ స్పందన కనిపించట్లేదు. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి ఆయుధాలు అంటే వేరే కాదు, వాళ్ళకున్నటువంటి సాయశక్తుల వాళ్ళు ప్రయత్నాలు చేసుకుంటున్నారు కానీ ప్రజలలో ఆదరణ అయితే కనిపించట్లేదు. మరి మేమైతే ఏ గ్రామానికి వెళ్ళినా మాకు ఆ మర్యాద గౌరవం దొరుకుతుంది. ప్రజలు కూడా ఆదరిస్తున్నారు. ఆదరించి మా విషయాలు మీరేం చేస్తున్నారు, మీ పార్టీ విధానాలు ఏంటి, మా కోసం ఏం చేస్తారు అని అంటే ఇప్పటికీ ఎన్నో ఏళ్ళుగా 76 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన నాటి నుండి ఇప్పటికీ కూడా ఈ నియోజకవర్గంలో చూస్తే మీరే ఇప్పుడు ఈ తోవల్లో వచ్చారు, మీకే అర్థమై ఉంటుంది ఇక్కడ అభివృద్ధి ఏంటి అనేది. ఇటువంటి ప్రజలందరూ కూడా మాకు ముందుకొచ్చి మీరు గెలిచిన తర్వాత మాకు ఇవి చేసి పెట్టండి అని అడగడం నిజంగా ఒక చెప్పాలనుకుంటే అది ఒక అద్భుతమే. మేము గెలుస్తామని అయితే మాత్రం ఒక నమ్మకం ఏర్పడింది. అది మేమేదో డబ్బులు ధనం అనే ఆలోచన కాదు, మాకు ప్రజల సహకారం ఉంది, ప్రజలు ముందుండి నడిపిస్తున్నారు. మా ప్రజలతోటే మా ప్రయాణం, ప్రజల కోసమే మా పోరాటం, ప్రజల అభివృద్ధి కోసమే మా జీవిత లక్ష్యం.
అయితే చెప్పండి, రాజకీయాలకి మీరు కొత్త. ఇంతకుముందు టీడీపీ అభ్యర్థి బాగా రాజకీయాలు చేసి ఉన్నారు, 2 సార్లు గెలిచి ఉన్నారు. వైసీపీ వాళ్ళు కూడా ఆమెకి రాజకీయ అనుభవం ఉంది. మీరు కొత్త, అసలు ఎలా ప్రజల్లోకి ఎలా అనుకుంటున్నారు? మీ ఎజెండా ఏంటి? మీ ఎజెండా మొన్న మొన్నే వైసీపీ పార్టీ ఎజెండా ప్రకటించింది, ఆ తదనంతరం టీడీపీ పార్టీ ఎజెండా ప్రకటించింది. మీ ఎజెండా ఏంటి? ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
రాజకీయ పార్టీలకి అనుభవం, వ్యక్తులకి అనుభవం అనుకుంటున్నారు కానీ నాకు అది పెద్ద విశేషం అయితే అనిపించట్లేదు. ఎందుకంటే రాజకీయాల్లోకి రావడం అనేది కొద్దిగా కష్టమే, ఆలోచనలు కానీ ఆలోచించే విధానంలో కానీ కొద్దిగా కష్టం అనిపించవచ్చేమో కానీ ప్రజలు ఈ విధానాన్ని వాళ్ళ భుజాల మీద వేసుకునేటప్పుడు అది పెద్ద కష్టమేం కాదు. ఎందుకంటే వ్యక్తులని ప్రజలు నమ్మినప్పుడు రాజకీయం అనేది పెద్ద కష్టం కాదని నా నమ్మకం. ఎందుకంటే వాళ్ళే నడిపిస్తారు, ప్రజలే నడిపిస్తారు మన ముందుకి. ఈ సమస్య ఉంది ఇలా పోరాడాలి, ఈ సమస్య ఉంది ఇలా ముందుకెళ్ళాలని ప్రజలే మనకు రాజకీయాన్ని నేర్పిస్తారు. అలాంటప్పుడు రాజకీయం అనుభవం అనేది అది పెద్ద సమస్య కాదు. ఇంకో విషయం ఏంటంటే మేనిఫెస్టో విషయానికి వస్తే మా నాయకులు డిగ్రీ నుండి పీజీ అలాగే ఎంబీబీఎస్ ఇంజనీరింగ్ వరకు చదువుకున్న ప్రతి పాపకి కూడా తను ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ప్రభుత్వమే భరించాలని, అలాగే ఇంటికి ఒక ఆవుని రైతాంగానికి ఇవ్వాలని, అలాగే ఆరోగ్యం అనేది ఏంటంటే ఈరోజు అది ఆరోగ్యశ్రీ అది ఇది అని చెప్పుకుంటున్నారు. అలా కాకుండా ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో తయారు చేసి ప్రతి జబ్బుకి ఒక డాక్టర్ ఉండేటట్టు ఏర్పాటు చేసి ప్రతి డాక్టర్ కూడా చూస్తూ ప్రతి పేషెంట్ని అక్కడే ట్రీట్మెంట్ చేస్తూ మందులు కూడా ప్రభుత్వమే ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో మేము వెళ్తున్నాం. అలాగే మహిళలు కానీ 44% రిజర్వేషన్లు, అలాగే బీసీలకి రిజర్వేషన్లు, అలాగే వెనకబడి ఉన్నటువంటి కులాలకి కావలసినటువంటి ఈ రిజర్వేషన్లు, ఇటువంటి అన్నిటి మీద అవగాహనతోటి ఈరోజు ICHAPURAM నియోజకవర్గంలో మేము ముందడుగేస్తున్నాం. ప్రజలకు అదే అవగాహన కల్పించుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈరోజు ప్రజలు కూడా మాకు అలాగే బ్రహ్మరథం పడుతున్నారు. ఏ ఊరికి వెళ్ళినా సరే మాకు చూసి మీరు ముందుకు రావాలి, మీతో మేము కొనసాగుతాం, మీ రాజకీయంతో మేము ముందుకు వస్తాం, మీ బాటలో మేము నడుస్తామని చెప్పడం నిజంగా ఒక అద్భుతమని చెప్పాలి.
అయితే ICHAPURAM నియోజకవర్గం ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే యాదవ సామాజిక వర్గ ఓట్ బ్యాంక్ ఎక్కువ. మీరు అదే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. అదే మీ సమీకరణాలు ఏమైనా మీ యాదవ సామాజిక వర్గం నీ వెంట నడుస్తూ ఉందా?
నిజానికి చెప్పాలనుకుంటే ఈ నియోజకవర్గంలో సుమారు 52,000 మంది యాదవ ఓటర్లు ఉన్నాయి. అలాగే తర్వాత స్థానంలో మా రెడ్డిక సోదరులు ఉన్నారు. అలాగే తర్వాత స్థానంలో మన అగ్నికుల క్షత్రియులు, మత్స్యకారులు, బెంతువరియాలు, సామంతీలు, శ్రీశైన ఇటువంటి కులాలన్నీ కూడా ఉన్నాయి. కానీ ఈరోజు ఈ నియోజకవర్గంలో చూస్తుంటే కళ్ళంటే నీళ్ళు వస్తున్నాయి. లేబరోళ్ళు అని అనడం ఒక నిజంగా చెప్పాలనుకుంటే ఉన్నతమైన కుటుంబాల్లో బతికిన వాళ్ళకి ఆ బాధ తెలియదేమో, కానీ సాధారణమైన కుటుంబాల్లో బతుకుతున్న మాకు మాత్రం ఆ బాధలు తెలుసు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా మీరు లేబరోళ్ళు అనే మాట మాత్రం పడుతున్నామంటే ఈ నాయకుల పుణ్యమనే చెప్పుకోవాలి. ఆ మాటని చెరిపేయాలని, నా ప్రజలకి, ఈ నియోజకవర్గ ప్రజలకి ఆ గౌరవం, ఒక మంచి గౌరవం రావాలని ఆకాంక్షిస్తూ ఈ ప్రజల కోసం నేనున్నంత వరకు ఈ రాజకీయాల్లోన ముందడుగేస్తూ నా ప్రజల కోసం ప్రతి క్షణం ప్రతి అడుగు నేనేస్తూ వాళ్ళ కోసమే ఈ జీవితాన్ని అంకితం చేస్తానని నేను తెలియజేసుకుంటున్నాను.
మీరు ప్రచారంలో ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ప్రజలు మిమ్మల్ని ఎలా ఆదరిస్తున్నారు?
Please like, share and subscribe to Jagathi Telugu News.